నెల మొత్తం దీపాలు వెలిగించటం సాధ్యం కాని వారు విశేషించి కార్తీక సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి రోజుల్లో అయినా దీపాలు వెలిగిస్తారు. ఆ రోజుల్లో కూడా దీపాలు వెలిగించడం సాధ్యం కాని వారు పోలిపాడ్యం రోజున దీపాలు వెలిగించుకోవాలి. అలా చేస్తే నెల రోజులు దీపాలు వెలిగించిన ఫలితం పొందవచ్చునని కార్తీక పురాణ మహత్యం తెలుపుతుంది. మనకు స్వర్గప్రాప్తిని కలిగించే పోలిపాడ్యం ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. మార్గశిర మాసం మొదటి రోజు, కార్తీక అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు పోలిపాడ్యమిగా జరుపుకుంటారు. పాడ్యమి తిథి తెల్లవారుజామున ఉన్నప్పుడే ఈ పాడ్యమి దీపాలను వెలిగించుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పోలిపాడ్యమి ఏ రోజు వచ్చిందో తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం నాడు పోలిపాడ్యమిగా జరుపుకోవాలి. పాడ్యమి తిథి నవంబర్ ఇరవైవ తేదీ గురువారం రోజు ఉదయం పది గంటల నలభై నిమిషాల.